ఇగో ఇటు ఉన్నాయి అన్న, ఇగో, ఇగో. ఒకటి అల్లనే ఉన్నాయి నీళ్ళలాగో. అన్న, మీరు ఇటు దిక్కత్తే ఇగో ఇటు ఉన్నాయి అన్న. ఈ మూల గిల్ల ఉన్నాయి. ఇగో అన్న, గిల్ల, ఇగో గిటు, గిటు, గిల్ల. ఇగో, ఇగో, ఇగో. ఈడ పెద్దది ఉన్నది అన్న, ఇగో, ఆల్రెడీ ఇగో ఈడ ఉన్నది. అన్న, నా పోతా, నీళ్ళకి వచ్చిందే. ఇగో, ఇగో, గిడ, గిడ, గిడ. నువ్వు జరగనా? ఈయనకు వస్తుందా అన్న? ఏ, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి. నిన్నే ఉన్నా అన్న, నువ్వు.
ఇంకా అటు మీదికి పోయింది.
రావచ్చు నాకు చేయబెడదామా?
మొత్తం మెషిన్ మధ్య.
ఇగో, ఆడనే ఉన్నది చూడన్న. అన్నా. ఒక గిడి చూపి అన్న, గిడి చూపి అన్న. Okay, okay. Right. ఏమో మీ పని బాగున్నదే. అంబులెన్స్ నడిపితే నీ అవ్వ ఏమత్తలేవు కానీ.
మాకన్నా పెద్ద పెద్ద షికారు చాలా మంది ఉన్నారు. 15 మంది వస్తారు. ఇక్కడ అయితే అక్కడికి వెళ్తారు, దేవరకద్ర కాడికి పోతారు వాళ్ళు.
ఇక్కడ
వెళ్ళాలా పోయి?
వాళ్ళు ఎరకలోళ్ళు.
అదే, అదే. కానీ ఇట్లా పడితే వాళ్ళు అబ్జెక్షన్ చేయరా అనే వాళ్ళు?
ఎందుకేం చేయరు, మీరే పట్టదు.
మీరే ముట్టుకోవద్దు. లోపలికి పోవద్దు మనం.
మొత్తానికి మీదికి పోవద్దు.
మా దోస్తుగాడు ఉండేవాడు, వాడు అదే వాళ్ళు ఏమంటారు చేపల వాళ్ళని?
తెలుగులో.
తెలుగులే, మా దోస్తు చనిపోయిండు. రాజు. ఆటో నడిపేది వాడు. ఆటో నడిపేది వాడు.
మూడు వైర్లు ఉంటాయి అన్న. మన లైట్ మీద వచ్చే వైర్ ఉంటుంది చూడు. ఆ వైర్
ఆహా. వాడు ఎద్దుతో చచ్చిపోయిండే. ఇంట్లోనే చచ్చిపోయిండు వాడు.
అదే, అదే, మన ఏంటిది, మాడిపిక్కకి వచ్చి జారి పడి.
ఆ, ఆ, వాడే, అదే. పాపం వాడు అనవసరంగా అసలు రీజన్ లేకుండా చచ్చిండు. అలానే ఉన్నాయి అన్న.
అది ఒకటి వస్తుందిరా.
పాపరా, పాపరా,
పాపరా, మన పెట్టు. నువ్వు పైకి పోరా, పైకి పోరా, పైకి పోరా.
ఎడరా?
ఇక్కడ, ఇక్కడ.
కొంచెం రాదు. గొడ్డు పాప అది.
పాము లెక్కనే ఉన్నది అది నీ అక్క.
అయిపోయింది. నీకు అయిపోయింది.
ఇగో ఇగో.
ఒక్క నిమిషం ఆని అయిపోయింది.
దాన్ని ఏమంటారే?
పాపరా.
అలా ముళ్ళులు ఉన్నాయా?
ఉంటుంది, ఒకటే పాప ఏముండదు.
అదే అదే అదే.
ధర్మసార ఇక్కడికి కాదు, పెద్ద కాదు.